Duvvada Jagannadham box office దగ్గర ఓ అద్భుతం సృష్టించింది. రిలీజ్ అయిన తొలి ఆటకే ఫ్లాప్ టాక్ ను తెచ్చుకున్న తొలి వారంలోనే వరల్డ్ వైడ్ గా 100 కోట్ల గ్రాస్ ను కలెక్ట్ చేసిందని నిర్మాతలు అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో ఈ మార్క్ అందుకున్న అతి కొద్ది సినిమాల జాబితాలో ఈ సినిమా కూడా చోటు దక్కించుకుంది. ట్రేడ్ పండితుల లెక్కల ప్రకారం allu arjun నటించిన ఇదివరకు సినిమాలు రేసుగుర్రం మరియు సరైనోడు సినిమాలు 100 కోట్ల గ్రాస్ లో చేరగా ఇప్పుడు దువ్వాడ జగన్నాథం మూడవ సినిమాగా చేరిందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. బాక్సాఫీస్ దగ్గర తొలి వీక్ లో ఇలాంటి అద్భుతాలు సృష్టించిన దువ్వాడ జగన్నాథం రెండో వారంలో కూడా ఇలా స్ట్రాంగ్ గా కొనసాగితే ఖచ్చితంగా సినిమా 80 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ ను అందుకోవడం పెద్ద కష్టం కాదని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మరి దువ్వాడ జగన్నాథం బాక్సాఫీస్ దగ్గర సెకండ్ వీకెండ్ లో ఎలాంటి వసూలు కురిపిస్తుందా అనేది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేపుతుంది. కొత్త సినిమాలు రిలీజ్ కి ఉన్న ప్రేక్షకుల అభిరుచిలో మాత్రం దువ్వాడ జగన్నాథం మాత్రమే మొదటి చాయిస్ గా కనిపిస్తుందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ అడ్వాంటేజ్ ను దువ్వాడ జగన్నాథం ఎలా వాడుకొని సెకండ్ వీకెండ్ లో కలెక్షన్లు రాబడుతుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.